హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఛందస్సులో భాగంగా వృత్తపద్య లక్షణాల గురించి తెలుసుకుందామండి. ఈ వృత్తపద్య లక్షణాలు అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యమండి. ఎందుకంటే మన డిఎస్సిలో చూసుకున్న, టెట్లో చూసుకున్న ఖచ్చితంగా ఒక బిట్ వస్తుందండి. మామూలుగా గత డిఎస్సిలో 2018 డిఎస్సిలో చూసుకున్నట్లయితే ఈ వృత్తపద్య లక్షణాల మీద ఒక బిట్టు, నెక్స్ట్ పద్య పాదాన్ని నెక్స్ట్ జంబులు చేసి క్రమంలో అమర్చడం అదొక బిట్టు, లేకపోతే పద్య పాదాలు 4 పాదాలు ఉంటాయి కదా, వృత్త పాదాలని జంబులు చేసి ఆర్డర్లో పెట్టమనడం, ఇట్లా 2 బిట్లు ఖచ్చితంగా వస్తున్నాయండి. ఈ ఛందస్సు లక్షణాలు కనుక నేర్చుకుంటే ఖచ్చితంగా ఒక బిట్ వస్తుందండి. పద్యపాద క్రమం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తామండి. ఆల్రెడీ మన MS tutorial ఛానల్లో మనం అప్లోడ్ చేసాము, దాని గురించి చూడొచ్చు మీరు. ఈ వృత్తపద్య లక్షణాలు తెలుసుకోవడం చాలా ఈజీ అండి. ఛందస్సు ఎట్లా అంటే మనకి వృత్తపద్యాలు మొత్తం 4 ఉన్నాయండి. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. దీని మీద ఎలా బిట్ ఫ్రేమ్ చేస్తున్నారంటే ఒక పాదం ఇచ్చి ఇది ఏ పద్య లక్షణానికి సంబంధించిన పద్యం అట్లా ఇస్తున్నారండి. మరియు నెక్స్ట్ ఉత్పలమాల గణాల్లో ఉత్పలమాల పద్యంలో మొత్తం ఎన్ని గురువులు వస్తాయి, లేకపోతే చంపకమాల పద్యంలో మొత్తం ఎన్ని లఘువులు వస్తాయి, ఇట్లా ఈ టైప్లో క్వశ్చన్స్ అడుగుతున్నారండి. మనం ఎట్లా ఇచ్చినా సరే మనం ఈ గణాలు రాసుకుని ఈజీగా చేయొచ్చండి. ఈ గణాలు ఎలా గుర్తించాలి, లేకపోతే ఈ లఘువు గురువు ఎలా గుర్తించాలి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఆల్రెడీ అప్లోడ్ చేస్తామండి. ఆ వీడియోస్ కూడా ఖచ్చితంగా చూడండి, మీరు చాలా ఈజీగా గుర్తుపట్టచ్చు. జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మనం ఆన్సర్ చేయొచ్చండి. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏంటంటే మనం ఎంత ఫాస్ట్గా చేయగలిగితే మనం అంత బెస్ట్గా ఉంటాం. కాబట్టి ఈ గణాలు ఎలా ఈజీగా గుర్తుపట్టచ్చు, లేదా అక్షరాలు ఎలా గుర్తుపట్టచ్చు, లేదా ప్రతిపాదన ఎలా ఫాస్ట్గా గుర్తించవచ్చు అనేది మనం ఈజీగా కనిపెట్టవచ్చు అండి. ఇప్పుడు మనం ఈ లక్షణాలు చూద్దామండి. ఈ ఉత్పలమాలలో అక్షరాల సంఖ్య చూసుకున్నట్లయితే 20 అండి, చంపకమాలలో 21, శార్దూలంలో 19, మత్తేభంలో 20. ఓకే, ఉత్పలమాల 20, చంపకమాల 21, శార్దూలం 19, మత్తేభం 20. ఈ చంపకమాల 21 ఇది ఈజీగా ఒకటే ఉంది కాబట్టి ఖచ్చితంగా గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ శార్దూలం 19. నెక్స్ట్ ఈ ఉత్పలమాల చూసుకున్నట్లయితే ఉత్పలమాల మత్తేభం రెండింటిలో 20 అక్షరాలు ఉంటాయండి. రెండింటిలో 20 అక్షరాలు ఉంటాయి. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఉమా వయసు 20 సంవత్సరాలు అట్లా గుర్తుపెట్టుకోవచ్చు అండి. ఉమా 20, ఉమా 20 అంటే ఉత్పలమాల 20 అక్షరాలు, మత్తేభం 20 అక్షరాలు అంతేనండి. ఉత్పలమాల మత్తేభం 20 అక్షరాలు, చంపకమాల 21, శార్దూలం 19. నెక్స్ట్ ఎత్తి స్థానం చూసుకున్నట్లయితే ఉత్పలమాల 10, చంపకమాల ఉత్పలమాల 10, చంపకమాల 11, శార్దూలం 13, మత్తేభం 14. ఇది దీని మీద ఎలా ఇస్తున్నారంటే బిట్టు ఒక పద్య పాదం ఇచ్చి ఇందులో యతి స్థాన అక్షరాన్ని గుర్తించండి అని అట్లా ఇస్తున్నారండి. అంతేగాని ఎన్నో అక్షరం మత్తేభంలో యతి స్థానం ఎన్నో అక్షరం అట్లా అడగట్లేదండి, డైరెక్ట్గా అడగట్లేదు. ఒక పద్య పాదం ఇచ్చి యతి స్థాన అక్షరం ఎన్నోది లేకపోతే అట్లా ఇస్తున్నారండి. దీన్ని మనం గుర్తుపెట్టుకోవడం ఈజీ అండి. ఉత్పలమాలకి 10, చంపకమాల 11, శార్దూలం 13, మత్తేభం 14 అండి. దీన్ని ఉత్పలమాల 20 గుర్తుపెట్టుకున్నట్లయితే 20 10. నెక్స్ట్ చంపకమాల 11, శార్దూలం 13, మత్తేభం 14.
20 10, 21 11, ఇట్లా రెండింటిని అసెంబ్లీ చేసుకుంటే ఈజీగా గుర్తుంటుంది. 21 11, 19 13, 20 14. మనం ఇంకో విధంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. ఇక్కడ 11 13 14 ఉన్నాయి కదా, వీటిని కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే మనకి కవిత్రయం ఉన్నారు కదండి, నన్నయ్య తిక్కన ఎర్రన. నన్నయ్య 11వ శతాబ్దం, తిక్కన 13వ శతాబ్దం, ఎర్రన 14వ శతాబ్దం. ఇట్లా ఈ విధంగా మనం రెండు విషయాలు గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ ఉపయోగపడుతుంది, నెక్స్ట్ అక్కడ కవిత్వంలో శతాబ్దాలు అవి కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి నన్నయ్య 11, తిక్కన 13, ఎర్రన 14వ శతాబ్దం, ఇట్లా రెండు విధాలుగా గుర్తుపెట్టుకోవచ్చండి. దానికి ఉపయోగపడుతుంది, దీనికి ఉపయోగపడుతుంది. యతి స్థానాక్షరం 11 చంపకమాల, శార్దూలం 13, మత్తేభం 14, నెక్స్ట్ ఉత్పలమాల 10వ అక్షరం. అంటే ఒక పాదం ఇచ్చేసి అక్షరాలు యతి స్థాన అక్షరం ఏంటి అని అడుగుతున్నారు. కాబట్టి మనం మొదటి అక్షరం నుంచి లెక్క పెట్టుకోవాలి. ఒకటి ఫస్ట్ సపోజ్ ఉత్పలమాల కానీ చంపకమాల, శార్దూలం, మత్తేభం వీటిలో తెలియదు కాబట్టి మనం ఎలా గుర్తించాలంటే ఫస్ట్ ఒక పద్య పాదం వేస్తారు కదా, ఫస్ట్ వెంటనే మనం ఆ పద్య పాదం గుర్తించడానికి ఈ గణాలు గుర్తించకూడదండి. గణాలు గుర్తిస్తే మనకి చాలా లేట్ అయిపోతుంది. ఫస్ట్ మనం చేయాల్సిన పని అక్షరాలు లెక్క పెట్టాలి. ఒక పద్య పాదం ఇస్తే అక్షరాలు లెక్క పెట్టాలి. అక్షరాలు లెక్క పెట్టినప్పుడు 20 ఉంటే ఉత్పలమాల, 21 ఉంటే చంపకమాల, 19 ఉంటే శార్దూలం. అదే 20 అక్షరాలు ఉంటే రెండు ఉండొచ్చు, ఉత్పలమాల ఉండొచ్చు, మత్తేభం ఉండొచ్చు. ఉత్పలమాల కానీ మత్తేభం కానీ అవుతుందండి. మనం సరే ఉత్పలమాల మత్తేభం ఈ రెండింటిని కన్ఫ్యూజన్ తెలుసుకోవడానికి వీటిని కూడా గణాలు గుర్తించవసరం లేదండి. ఉత్పలమాల మత్తేభం ఈ రెండింటిలో మనం తెలుసుకోవాలంటే మొట్టమొదటిగా గురువుతో స్టార్ట్ అయితే ఉత్పలమాల అవుతుంది. 20 అక్షరాలు ఉన్నప్పుడు మాత్రమే, 20 అక్షరాలు ఉన్నప్పుడు మాత్రం గురువుతో స్టార్ట్ అయితే ఉత్పలమాల అవుతుంది, లఘువుతో స్టార్ట్ అయితే మత్తేభం అవుతుంది. అంతేనండి, ఈజీ. 20 అక్షరాలు మనకు యతిస్థాన అక్షరం గుర్తించాలంటే అది ఏ పద్య లక్షణానికి సంబంధించిందో తెలియాలి. ఎందుకంటే ఆ లక్షణానికి సంబంధించి యతిస్థాన అక్షరం గుర్తుపెట్టచ్చు. మనం గణాలు గుర్తుపెట్టి నెక్స్ట్ అది ఏ పద్యమో తెలుసుకుని యతిస్థాన అక్షరం గుర్తుపెట్టడం కంటే ఆ గణాలు గుర్తుపెట్టడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి మనం ఏ పద్య భాగం తెలుసుకోవడానికి ఇట్లా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి. ఫస్ట్ అక్షరాలు లెక్క పెడితే 20 అక్షరాలు ఉన్నప్పుడు 21 ఉంటే చంపకమాల, 19 ఉంటే శార్దూలం. అప్పుడు 11 అక్షరాలు గుర్తించవచ్చు చంపకమాల అయితే, శార్దూలం అయితే 13 అక్షరం గుర్తుపెట్టవచ్చు. కానీ 20 అక్షరాలు ఉన్నప్పుడు ఏంటంటే రెండింటికి ఛాన్స్ ఉంది, ఉత్పలమాల మత్తేభం. ఉత్పలమాల 20 అక్షరాలు ఉన్నప్పుడు మొదటి అక్షరం గురువు అయితే ఉత్పలమాల, మొదటి అక్షరం లఘు అయితే మత్తేభం. అంతేనండి, ఈజీ. Okay, clear. ఇప్పుడు గణాలు చూసుకున్నట్లయితే ఉత్పలమాల భరణ భవరవ, చంపకమాల నజబజ జజర, నెక్స్ట్ శార్దూలం మసజస తతగ, మత్తేభం సబరణ మయవ. డైరెక్ట్ గా ఈ గణాలు ఏంటని అడుగుతున్నారండి, గణాలు అడగచ్చు. నెక్స్ట్ ఇంకోలాగా మొన్న గత డిఎస్సీలో చూసినట్లయితే ఎట్లా ఇచ్చారంటే ఉత్పలమాల గణాలలో మొత్తం గురువుల సంఖ్యని లేకపోతే మొత్తం లఘువుల సంఖ్యని ఎట్లా ఇవ్వడం జరుగుతుందండి. ఇట్లా గణాలు రాసుకుని మనం గురువు లఘువులు గుర్తించడం కొంచెం లేట్ పడుతుంది కాబట్టి మనం ఈజీగా ఎలా గుర్తుపట్టవచ్చు, గురువు స్థానాన్ని బట్టి ఏర్పడేవి ఏంటి, లఘు స్థానాన్ని బట్టి ఏర్పడేవి ఏంటని మనం ఈజీగా ఒక వీడియో చేసామండి, దాన్ని చూడొచ్చు మీరు. గురువు స్థానాన్ని బట్టి ఏర్పడేవి భజస, ఆది గురువు భ, మధ్య గురువు జ, అంత్య గురువు భజ స. నెక్స్ట్ ఎరత. ఎరత చూసుకున్నట్లయితే లఘు స్థానాన్ని బట్టి ఏర్పడుతుంది. ఆది లఘు య, మధ్య లఘు ర, నెక్స్ట్ అంత్య లఘు త. మూడు గురువులు ఉంటే మగణం, మూడు లఘువులు ఉంటే నగణం. అట్లా ఫాస్ట్గా గుర్తుపెట్టి మనం గణాలు గుర్తించేసి మనం లఘువులు గురువులు లెక్క పెట్టేయచ్చండి. మనకు ఫాస్ట్గా అయిపోతుంది ఈజీగా. అంతేనండి. ఉత్పలమాల భరణ బభ్రవ, చంపకమాల నజబజర, శార్దూల మస్జసతగా, మత్తేభం సబలనమయ. ఈ విధంగా మనం ఈజీగా ఒక బిట్ అనేది సొంతం చేసుకోవచ్చండి. ఈ అక్షరాలు సంఖ్య, నెక్స్ట్ యతిస్థానం. యతిస్థానం డైరెక్ట్గా అడుగుతున్నారండి కొన్ని కొన్ని పేపర్లో. కొన్ని పేపర్లు యతిస్థాన అక్షరాన్ని గుర్తించండి. అట్లాంటప్పుడు మనం మొదటి అక్షరం నుంచి లెక్క పెట్టాలి. 1 2 3 అని మొదటి అక్షరం, మనం రెండో అక్షరం నుంచి లెక్క పెడతాం. జనరల్గా కొంతమంది అట్లా తప్పు చేస్తారు, అట్లా కాదండి. మొదటి అక్షరం నుంచి లెక్క పెట్టాలి. ఎన్నో అక్షరం, ఉత్పలమాల అయితే 10 అక్షరం అవుతుంది. ఎందుకంటే మనం గుర్తిస్తాం 20 అక్షరం ఉన్నప్పుడు గురువుతో స్టార్ట్ అయితే ఉత్పలమాల కాబట్టి 10వ అక్షరాన్ని గుర్తిస్తాం. చంపకమాలలో అయితే 11వ అక్షరం గుర్తిస్తాం. శార్దూలంలో 13వ అక్షరం గుర్తిస్తాం. నెక్స్ట్ మత్తేభంలో 14వ అక్షరం గుర్తిస్తాం. అంతేనండి. చాలా ఈజీగా ఒక బిట్టును సొంతం చేసుకోవచ్చండి. Thank you for watching.